వేదిక మీద ఉన్న పెద్దలు, మధ్యప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మోహన్ యాదవ్ గారికి, పివిఎన్ మాధవ్ గారికి, మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి, ఎంఎస్ రాజు గారికి, శ్రీరామన్న గారికి, వేదిక మీద ఉన్న మూడు పార్టీల నేతలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఒక చాలా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు ఇక్కడ. అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం ఆవిష్కరణ. చిన్నప్పుడు చాలాసార్లు పుస్తకాల్లో మన ప్రధానిగా చదువుకున్నాము. చాలాసార్లు ఆయనకి పద్మ విభూషణ్ వచ్చినప్పుడు కానివ్వండి, లేదంటే భారతరత్న అవార్డు వచ్చినప్పుడు కానివ్వండి, చాలాసార్లు చదువుకోవడం జరిగింది. అంత గొప్ప మనిషి, అంత గొప్ప మహనీయుడు, అంత గొప్ప మహానాయకుడు గురించి ఇవాళ నాకు మాట్లాడే అవకాశం వచ్చింది. నిజంగా ఆయన గురించి మాట్లాడే వయసు కానీ నాకు అనుభవం కానీ లేదు. అయినప్పటికీ ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఆయన మన భారతదేశానికి చేసిన సేవలు అంతా ఇంత కాదు. ఎక్కడ చూసినా ఆయన ఆదర్శాలని ముందుకు తీసుకెళ్తూ ఒక సేవా దృక్పథం ఆయన ప్రతి ఒక్కరికి, బీజేపీలో కానివ్వండి, అందరికీ ఆయన కలిసిన ప్రతి ఒక్కరిని అలవాటు చేశారు. ఒక అంకిత భావం, ప్రతిష్టాత్మక నాయకత్వం ఆయన అందరికీ ఆయన గొప్పతనాన్ని చాటి చెప్పారు. అదేవిధంగా ఆయన భారతదేశానికి చేసిన సేవల్లో పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్టింగ్ ద్వారా భారతదేశాన్ని ఒక న్యూక్లియర్ స్టేట్గా ప్రపంచానికి చాటి చెప్పడమే కాకోకుండా చాలా పారిశ్రామిక విధానాలతో ఎకనామిక్ పాలసీల్ని మార్చడం కానివ్వండి, నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకురావడం కానివ్వండి, ఇదంతా కేవలం అటల్ బిహారీ వాజ్పేయికి మాత్రమే సాధ్యపడింది. ఇలాంటి ఒక గొప్ప మనిషి గురించి మనం ఇవాళ స్మరించుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై చోట్ల ఈ విగ్రహ ఆవిష్కరణలు చేసుకుంటున్నాము, ఆయనని మనం స్మరించుకుంటున్నాము అంటే చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న మాధవ్ గారికి, అదేవిధంగా అవే ఆదర్శాలను పాటిస్తూ మన హెల్త్ రంగంలో కూడా, వైద్య రంగంలో అన్ని సంస్కరణలు తీసుకొస్తూ ఆయన ఆదర్శాలని ఇప్పటికీ అందరికీ, మా తరానికి, కొత్త తరానికి పరిచయం చేస్తున్న సత్యకుమార్ గారికి నిజంగానే అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నిజంగా నాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను చాలా అదృష్టంగా భావించుకుంటూ, భారత్ మాతాకి జై.